ఇడ్లీ పిండి ఎటు సరిపోదు అనుకున్నప్పుడు మనం దీన్ని చక్కగా కొంచెం మైదా పిండి కలుపుకొని ఇడ్లీ పిండితో పునుగులు వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ ఇడ్లీ పిండిలోకి ఒక గ్లాసు మైదా పిండి కలుపుకోండి. ఒక చిన్న గ్లాసు, అంటే మీ క్వాంటిటీని బట్టి కలుపుకోండి. మాకైతే ఒక గ్లాసు కలిపితే సరిపోతుంది అనమాట. ఇది మిగిలిపోయిన ఇడ్లీ పిండి కాబట్టి కొంచెం ఉప్పు తక్కువే పడుతుంది. నేను ఉప్పు కలుపుతున్నాను. కొంచెం తినే సోడా అనమాట, వంట సోడా అంటారు కదా, అది కలిపేసుకోవాలి. వేసుకొని మీ దగ్గర పెరుగుంటే వేసుకోండి, లేదు అంటే వాటర్ అయినా పోసుకోవచ్చు. జీలకర్ర వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. నేనైతే ఉల్లిపాయ కట్ చేసి వేసాను. ఇప్పుడు ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకుందాము. వేసాను. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆప్షనల్ అనమాట అది. ఇప్పుడు కలుపుకుందాం. ఇది కొంచెం వాటర్ పోసుకుందాము, కలిసేలాగా లేదు. వాటర్ పోసుకొని ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీతో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. చూసారా, హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి ఇలా చక్కగా నానిపోయింది. ఇప్పుడు మనం దీనికి సరిపోను బాండీలో నూనె డీప్ ఫ్రైకి పోసుకొని పెట్టుకోవాలి. నూనె బాగా కాగనిచ్చిన తర్వాత మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చిన్న చిన్న బోండాలు వేసుకుంటే బాగుంటాయి కదండి పునుగులు. చక్కగా వేడి వేడిగా చేసుకొని పల్లి చట్నీతో తింటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పెరిగేస్తే ఏంటంటే వెంటనే సాఫ్ట్గా అయిపోతుంది. పెరుగు లేకపోయినా పర్లేదు, పెరుగుంటే 2 స్పూన్లు వేసుకోండి.
పెద్ద బాండి అండి ఇది, అందుకనే కవుక్కుని ఎక్కువ వేసినా తొందరగా చక్కగా వేగుతాయి అన్నమాట. బాండీ కూడా చాలా మందంగా ఉంటుంది, కొంచెం బ్లాక్ అయినా అందుకనే తేలేకపోతున్నాను. మళ్ళీ వేస్తున్నాను. చూసారా, అంతే. పునుగులు చాలా బాగా నూనె కూడా లాగవండి. ఇప్పుడు వేడి మీద అలా ఉన్నా తర్వాత నూనె అంతా ఇప్పుడు వేడివేడిగా ఉండేటప్పటికి నూనె ఇలా అనిపిస్తుంది, నూనె కూడా లాగవు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు కామెంట్ చేయండి.